Hi viewers, Jaganmohan Reddy ప్రభుత్వం వచ్చి రాగానే ప్రజావేదికను కూల్చినప్పుడే ఏం మనిషి అసలు ఈ మనిషి, అసలు దానివల్ల ఏం నష్టం ఉంది, ఏదో కక్ష సాధింపు అన్నట్టు లేదన్నప్పుడు టీడీపీ హయాంలో చేసిన ఒక మంచిది కట్టడం అని చెప్పి కూల్చింది తప్ప ఏమీ లేదు, ఏం మనిషా బాబు అనుకున్నారు. బట్ ఎప్పుడైతే అన్నా క్యాంటీన్లు ఇంకా పూర్తిగా మూసివేయడం జరిగిందో, టీడీపీ రన్ చేస్తున్న వాటిని కూడా రన్ చేయొద్దని చెప్పారో, ఇక అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి అంటే కడుపుకు అన్నం తిన ఎవరికైనా సరే ఛీ అనిపించింది. ఇక ఖచ్చితంగా ఎన్నికల్లో ఓడిద్దామని అనుకున్నారు. అటువంటి అన్నా క్యాంటీన్లు మరలా ఓపెన్ అవుతుంది. బట్ నేను మరలా చెప్తున్నా, మొన్న కౌంటింగ్ అప్పుడు ఫలితాలు వెలువడినప్పటి నుంచి కూడా 39% జగన్మోహన్ రెడ్డి అంటే వైసీపీలకు ఓట్లు వేశారు. ఆ 39% ఎవరు బాబు మారండి అనేసి నా యొక్క ప్రధాన ఉద్దేశం గుర్తుంచుకోండి. మీరు చెప్పండి, కడుపుకి పేదోడికి అన్నం పెట్టినటువంటి మనుషుల్ని అసలు మీరు ఎలా గతంలో ఓడించారు అండ్ ఇప్పుడు కూడా వాళ్ళకి ఎందుకు మీరు ఓట్లేరు? పాయింట్కి వస్తున్నా. మున్సిపల్ శాఖ మంత్రి ఎవరు? నారాయణ. ఏమన్నాడు? ఈ అన్నా క్యాంటీన్ సంబంధించి ఆయన చేతులు ఉన్నట్టుంది. గతంలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ సంబంధించి చూసుకుంది ఇస్కాన్ వాళ్ళు. వాళ్ళు 3 పూట్ల పెట్టినందుకు గాను వాళ్ళు ఛార్జ్ చేసింది 73 రూపాయలు. 3 పూట్ల అన్నప్పుడు ఒక పూట 5, మా ఒక పూట 5, ఒక పూట 5, 3 పూట్ల 15 రూపాయలు. 73 రూపాయల్లో 15 రూపాయలు తీసేయండి, 58 రూపాయలు. ఈ 58 రూపాయలని వీరు ఇస్కాన్ వాళ్ళకి చెల్లించారు. ఎవరు? ప్రభుత్వం నుంచి. ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు మరలా రన్ చేయగలుగుతారా లేదా? ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జగన్మోహన్ పుణ్యం అని చెప్పేసి ఇంక ఇక్కడ వర్క్ ఏం లేదని చెప్పేసి వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయిన ఎక్విప్మెంట్ అంతా కూడా మళ్ళీ ఎక్విప్మెంట్ అవి తీసుకురాగలుగుతారా లేదా? ఇక్కడ టెండర్లు పిలిస్తే వేరే వాళ్ళు ఎవరైనా వస్తారా? అంటే ఇస్కాన్ వాళ్ళు రెడీగా ఉన్నారా లేదా, అండ్ వాళ్ళు ఎంత కోట్ చేస్తారు, టెండర్లు కనుక పిలిచేటట్టయితే వాళ్ళు ఎంత కోట్ చేసే ఛాన్స్ ఉండొచ్చు. ఇవన్నీ పరిశీలించుకొని 3 వారాలలోగా మ్యాక్సిమం అన్నా క్యాంటీన్లు మొత్తం ఓపెన్ చేస్తామంటున్నారు. యుద్ధ ప్రాతిపదికన అయితే 100 క్యాంటీన్లు అయితే కొద్ది రోజుల్లోనే ఖచ్చితంగా ఓపెన్ అవుతాయి. గతంలో ఎలాగైతే 4,60,00,000 ప్లేట్లు భోజనం అందించడం జరిగింది, 3 పూట్ల అన్నా కానీ 2 పూట్ల అన్నా కానీ ఎట్టైనా కానీ ఎవరైతే అలాగే తిన్నాయి 4,60,00,000 మందికి ఈ క్యాంటీన్ల ద్వారా భోజనం అందించడం జరిగింది. ఇప్పుడు ఈసారి ఎంత ఏంటన్నది కౌంట్ అన్నది అసలు తర్వాత తెలిసిద్ది. మేమైతే ఒక్కొక్క ఏరియాలో ఎంతమంది తింటారు ఏంటన్నది రఫ్గా ఎస్టిమేషన్ అనేది వేసుకుని అది చేస్తాం. పెరుగుతుంటే తర్వాత పెంచుకుంటూ పోతాం. బట్ ఆకలితో ఏ పేదవాడు కూడా ఉండే అవకాశం ఉండకూడదు, ఖచ్చితంగా కడుపు నిండా తినాలి అనేది మా యొక్క మెయిన్ ఇంటెన్షన్ అంటున్నారు. ఇంతగా మించి గొప్పగా ఎవరు ఆలోచిస్తారు చెప్పండి? మళ్ళీ ఇక్కడ తినే వాళ్ళంతా ఎవరండి? కూలీ నాలి చేసుకునే వాళ్ళంటే వాళ్ళతో పాటు ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు. అఫ్ కోర్స్ హైదరాబాద్లో జిహెచ్ఎంసీ 5 రూపాయల భోజనం నేను కూడా చేసాను ఒకసారి. అప్పుడు నా జేబులో డబ్బుల్లో ఆకలి అవుతుంది, ఏం చేయాలి? 5 రూపాయలు తిన్నాను సార్ నేను, అంతే. ఒకసారి కాదు సార్, 4 సార్లు తిన్నాను నేను.
దయచేసి అన్నా క్యాంటీన్లో భోజనం చేసేవారిని ఎవరు తక్కువగా చూడదు, గుర్తుంచుకోండి. కోటీశ్వరుడి నుంచి పేదవాడి వరకు ఆకలి రుచి ఎరగదు, గుర్తుంచుకోండి. శుభ్రత కావాలి ఖచ్చితంగా, ఆడ శుభ్రత అన్నది ఉంది. ఇంకేంటి, చక్కగా మీరు కూడా హ్యాపీగా ఆకలిస్తుంది అనుకున్నప్పుడు తక్కువ డబ్బులతో తినేయచ్చు అనుకున్నప్పుడు సంతోషం వెళ్ళి తినేసారు. లేదు తక్కువ డబ్బులు కాదు ఎక్కువ డబ్బులు కాదు అన్నా క్యాంటీన్లో బాగానే ఉంటుంది అంట కదంటే అవును బాగానే ఉంటుంది, హ్యాపీగా తినేసేయండి. మరి ఇంకేంటి, పార్టీలకు వద్దండి. నేను గతంలో కూడా చెప్పి, ఎన్నికలకు ముందు కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెబుతున్నా. కొత్త గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళు మంచి చేస్తే గొప్పగా చెప్పుకుందాం, చెడు చేశారా నేనే దాన్ని గట్టిగా క్వశ్చన్ చేస్తా, ఓకేనా? సో అన్నా క్యాంటీన్లకు సంబంధించి త్వరలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా శుభవార్త అందుకోబోతున్నారు. అండ్ చక్కగా తక్కువ డబ్బుతోనే మంచి భోజనాన్ని తినబోతూ ఉన్నారు.